ఓకే, ఇక స్థానిక సంస్థల ఎన్నికలు అయితే డేట్ అనౌన్స్ కాకుండా అతి త్వరలో, అంటే ఈ మంత్ లేదంటే మిస్ అయితే నెక్స్ట్ మంత్ కన్ఫర్మ్గా ఎలక్షన్లు కావడం అయితే కన్ఫర్మ్. ఈ నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా దాని మీద ఫోకస్ పెట్టిందట. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ దాదాపు అన్ని గ్రామ పంచాయతీలు మేమే గెలవాలి అన్న వ్యూహంతో ముందుకు పోతుంది. ఇక 100% లక్ష్యం అంటే మొత్తం ఎక్కడ కూడా వేరే పార్టీలకు అవకాశం ఇవ్వకుండా గెలవాలని వీళ్ళైతే చేస్తున్నారంటే. ఆల్రెడీ PCC chief Mahesh Kumar Goud దీనికి సంబంధించి కార్యకర్తలతో పాటు నేతలతో వరుసగా జూమ్ మీటింగ్లు ఏర్పాటు చేసి మరి జిల్లాల వారీగా నేతలతో సమీక్షా సమావేశాలు అవన్నీ కూడా చేస్తున్నారట. మరి ఆల్రెడీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన ఎంబడే పీసీ చీఫ్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు కూడా చేస్తారట. మరి జడ్పీ స్థానాలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీల మీద కూడా వీళ్ళు ఎక్కువ ఫోకస్ చేశారంట. సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అంటే ఏ జిల్లా పరిషత్ కూడా కాంగ్రెస్ నుంచి పట్టు జారకుండా ఖచ్చితంగా అన్నీ గెలవాలి, 100% మేమే గెలవాలనే వ్యూహంతో అయితే వీళ్ళు ముందుకోతురంట. అంతకుముందే వీళ్ళు అన్ని పథకాలు అమలు చేసి దానికి సంబంధించి ప్రచారం చేసి ఖచ్చితంగా గెలవాలి అన్న లక్ష్యంతో అయితే వీళ్ళు ముందుకోతురట. మరి ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఇలా ఉంటే మిగిలిన పార్టీలు కూడా ఇక్కడ అన్ని పార్టీలు గురి పెడుతున్నాయి. ఆల్రెడీ బీఆర్ఎస్, బీజేపీ కూడా మరి వాళ్ళ ఆల్రెడీ క్యాడర్ను దిశానిర్దేశం చేసి వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని వాళ్ళు కూడా చేస్తున్నారట. మరి ఆల్రెడీ అంశాల వారీగా ప్రణాళికలు రూపొందించే పనిలో పడ్డారట. మరి పార్టీ క్యాడర్కు యాక్టివ్ చేస్తున్నారు, మీరు ఖచ్చితంగా గెలవాలి, గెలిస్తే నెక్స్ట్ మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని ఇక రకరకాలుగా అంటే ప్రభుత్వ వైఫల్యాలను ఎట్లా తీసుకెళ్ళాలి ప్రజల్లోకి. మరి ఇప్పుడు ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ కనుక ఎక్కువ స్థానాలు గెలిచిందనుకోండి, ఆటోమేటిక్గా బీఆర్ఎస్ క్యాడర్ కూడా బీజేపీ వైపు చూసే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద బీజేపీ కూడా చాలా గట్టి ఫోకస్ అయితే చేసిందట. కానీ బీఆర్ఎస్కు ఆల్రెడీ క్యాడర్ ఎక్కువ ఉంది మనకు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ తెలంగాణ వ్యాప్తంగా వాళ్ళు 10 ఏళ్ళ అధికారంలో ఉన్నారు, క్యాడర్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా చాలా పకడ్బందీగా వ్యూహాలు రూపొందిస్తున్నారట. లాస్ట్ టైం వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 85% గ్రామ పంచాయతీలు వాళ్ళే గెలిచిరు. మరి దాదాపు అన్ని జడ్పీ పీఠాలు కూడా వాళ్ళే గెలుచుకున్నారు. యాక్చువల్లీ అంటే మామూలుగా అధికార పార్టీ ఎవరుంటే వాళ్ళు జడ్పీ స్థానాలు, జడ్పీటీసీలు ఎక్కువ వస్తుంటాయి. మరి జడ్పీ చైర్మన్ వాళ్ళకే వచ్చే అవకాశం ఉంది. కొంచెం అటు ఇటు అయినా దాన్ని ఏదో చేస్తారు, మేనేజ్ చేసి వాళ్ళు చేస్తూ ఉంటారు. మరి అన్ని జడ్పీ స్థానాలు, అన్ని జడ్పీ పీఠాలను వాళ్ళే గెలుచుకున్నారు లాస్ట్ టైము. మరి ఈసారి కాంగ్రెస్ కూడా అదే వ్యూహంతో ముందుకు పోతుంది. కానీ ఈసారి కాంగ్రెస్కు ఛాన్స్ ఇవ్వకుండా ఖచ్చితంగా కొన్ని జడ్పీటీసీలను చేజిక్కించుకునే దిశగా బీఆర్ఎస్ పార్టీ కూడా మరి మంచి వ్యూహాలు అయితే రూపొందిస్తుందట. మరి బీజేపీ కూడా వాళ్ళకు ఆల్రెడీ కొంచెం నార్త్ తెలంగాణలో వాళ్ళకు కొంచెం పట్టుంది కాబట్టి ఆ నార్త్ తెలంగాణలో ఖచ్చితంగా కొన్ని జడ్పీ టీసీలను దాంతోపాటు జడ్పీ పీఠాలను గెలుచుకోవాలని వాళ్ళు కూడా చాలా కసిగా పనిచేస్తున్నారట. ఓవరాల్గా ఇవి మళ్ళీ ఎలక్షన్లు మాత్రం చాలా అంటే అసెంబ్లీ ఎలక్షన్లు ఎట్లా జరిగినాయో దానికి మించి ఎలక్షన్లు జరిగే అవకాశం ఉంది. పట్టు కోసం అంటే కాంగ్రెస్ ఏమో పట్టు చేజారకుండా నెంబర్ 2 ఎవరనేది నిరూపించుకోనికే బీజేపీ, బీఆర్ఎస్ వీళ్ళు కూడా చాలా గట్టిగా వీళ్ళు పోటా పోటీగా అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మరి ఈ పోటా పోటీలు ఎవరు గెలుస్తారు ఏంది చూడాలి. ఆల్రెడీ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎవరికి వాళ్ళు దిశానిర్దేశం చేస్తూ ఆ స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఇక ఎంపీలు కానీ ఆల్రెడీ ఇదే గ్రౌండ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా దాంతోపాటు ఆశావాహులు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఒకవేళ ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఆ పార్టీ కాకపోతే ఈ పార్టీ ఖచ్చితంగా గెలవాలనే కసితో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి అలాంటి లీడర్లను గుర్తించి వాళ్లకు మరి సీట్లు ఇచ్చే దిశగా కూడా పార్టీలు అయితే వ్యూహాలు సిద్ధం చేస్తున్నాయి. ఆల్రెడీ దీనికి సంబంధించి సర్వేలు ఇక రకరకాల అన్నీ నడుస్తూనే ఉన్నాయి. అంటే మనం జనరల్ ఎలక్షన్లు ఎలా ఉంటాయో దానికి మించి ఎలక్షన్లు అయ్యే అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఇంకా ఓటర్లు కూడా పెద్ద ఎత్తున పోలింగ్లో పాల్గొనే అవకాశం ఉంది. అంటే ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడున్నా తీసుకొచ్చి వాళ్ళు ఓట్లు వేపిస్తూ ఉంటారు. కాబట్టి చాలా అంటే దాదాపు ఒక 5 years అయింది, మళ్ళీ ఒక 1 year gap వచ్చింది. 6 ఏళ్ల తర్వాత జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎలక్షన్లకు మాత్రం ఈసారి అన్ని పార్టీలు చాలా పోటా పోటీ వ్యూహాలను సిద్ధం చేస్తున్నాయి. మరి ఈ వ్యూహాల్లో ఎవరు గెలుస్తారు, ఏంది అసలు ఏంటి అనేది అయితే చూడాలి. వీళ్ళందరితో పాటు ఇక్కడ కామ్రేడ్లు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారట. సరే, వాళ్ళకు ఖమ్మం డిస్టిక్ కానీ ఇక్కడ నల్గొండలో కొన్ని బెల్ట్లో వాళ్ళకు కొంత ఇంత బలం ఉంది కాబట్టి వాళ్ళు కూడా తమ సత్తా చూపించాలని వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారంట. ఓవరాల్గా అన్ని పార్టీలు అయితే దీనికి సంబంధించి వ్యూహాలను రెడీ చేసుకుంటున్నాయి. ఎవరెన్నున్నా 3 పార్టీల మధ్య ప్రధానంగా పోటీ ఉండొచ్చు అని విశ్లేషకులు అంటున్నారు. మెయిన్గా ఇక కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళకి ఎడ్జ్ ఖచ్చితంగా ఉంటుంది స్థానిక సంస్థల ఎన్నికల్లో. మరి సెకండ్ ప్లేస్ కోసం బీజేపీ, బీఆర్ఎస్ పోటీ పడే అవకాశం ఉంది. ఒకవేళ అనూహ్యంగా బీజేపీ కనుక సెకండ్ ప్లేస్కి వస్తే మాత్రం బీఆర్ఎస్ ఇక డౌన్ ట్రెండ్ మొదలైనట్టే, ఇక వాళ్ళకు ఉన్నటువంటి ఆశలు అడియాశలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఛాన్స్ ఇవ్వకుండా బీఆర్ఎస్ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ బలగాలను మోహరిస్తుంది, అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది. ఆల్రెడీ చూస్తున్నాం మనం, కేటీఆర్ యాక్టివేట్ అయిండు, కవితక్క యాక్టివేట్ అయింది బాగా. అంటే ప్రభుత్వ వైఫల్యాల మీద వీళ్ళు పోరాటం చేస్తూనే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మేము గెలుస్తాము, ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్కి ఈసారి గట్టి ఎదురుదెబ్బ తప్పదు అని వాళ్ళు కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ స్థానిక సంస్థల వేడి అయితే ఆల్రెడీ నడుస్తుంది. ఇప్పుడు చలికాలం కానీ వేడి స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఈ చలికాలం అయిపోయే వరకు ఎలక్షన్లు వచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ నెలలనే రావచ్చు, మిస్ అయితే మాత్రం నెక్స్ట్ మంత్ పక్కా ఎలక్షన్లు అయితే కన్ఫర్మ్గా జరిగేటువంటి అవకాశం అయితే ఉంది.